రైతులందరికీ నమస్కారం. చూడండి, అకాల వర్షం వల్ల మొన్న కురిసిన వర్షాలకి ఒక రైతు మొత్తం తన ఎకరంలో ఉన్న భూమిని జైశ్రీరామ్ వెరైటీ హైట్ ఎక్కువ పెరగడం వల్ల కింద పడ్డది. దీని రైతు కష్టంతో తను స్వయంగా మొత్తం ఎకరం మొత్తం కూడా ఇట్లా కట్టలు కట్టి డ్యామేజ్ని కొంతవరకు తను కాపాడుకోవడానికి అవకాశం చేసిండు. ఎందుకంటే వాటర్లో ఉంటే ఇంకా పూర్తిగా గింజ నష్టం జరుగుతుందని కట్టలు కట్టడం వల్ల కొంతవరకైనా నష్టం నుంచి కోలుకోవచ్చని ఆవేదన, తన బాధతోని తన ఆలోచనతోని రైతు ఇలా కట్టిండు. చూడండి ఫ్రెండ్స్, చాలామంది రైతులు కొంతమంది వదిలేస్తారు, ఎందుకులే ఏంలే అన్నట్టు. కానీ ఈ రైతు పాపం తను పండించిన పంటని, చేతికి వచ్చే పంటని వదిలించుకోలేక, బాధ తట్టుకోలేక మొత్తం కట్టలు కట్టి నిలబెట్టిండు. దీనివల్ల వర్షం కొట్టినా కానీ నెక్స్ట్ డ్యామేజ్ అనేది ఎక్కువ కాదు, కొంతవరకైనా డ్యామేజ్ నుంచి కాపాడుకునే అవకాశం ఉంటుంది. వదిలేస్తే ఏమి రాదు, ఇలా కష్టపడి ఆలోచనతో చేస్తే ఎంతో కొంతైనా వస్తుందని ఆ రైతు ఆలోచన బాగుంది. Hands up the farmer.
అంతేనా?
మూడం వస్తుంది కదా, మూడంతో మళ్ళీ పొట్టు మొత్తం కర్రీగా అవుతుంది.
ఆ. ఆ.
ఆ పొట్టు మొత్తం కర్రీ.
ఆ కొడతారు.
పురుగు మందు అయితే కాయత్తదట చెప్పుతాడు,
అదే ఎక్కడానికి పెట్టాలి.
జరుగుతాడు, పో జరగడుతాడు.